Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక మంచి వీడియోతో, ఒక అవేర్నెస్ వీడియో అని చెప్పొచ్చు అండి. దీన్నైతే ఇది నేను చాలాసార్లు చెప్తూనే ఉన్నాను, రిపీటెడ్గా ఇదే తప్పు చేస్తున్నారు, తప్పు చేసి మళ్ళీ నా దగ్గరికే వస్తారండి. నేనేం చేయలేను. ఒకసారి ఇప్పుడు తప్పు జరిగాక మళ్ళీ దాన్ని నేను రెక్టిఫై చేయను, కానీ రెండోసారి మీరు తప్పు చేయకుండా మాత్రం నేను చెప్పగలుగుతానండి. ఏంటి ఆ తప్పు అంటే, చాలామంది ప్రొడక్ట్స్ ఆర్డర్ చేసుకుంటారు ఆన్లైన్లో, ఇంకా సైట్స్ పేరు నేను చెప్పను, వివిధ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటారు. వచ్చి ఎలా వాడాలో చెప్పాలి అంటారు. సేమ్ టైం ప్రోడక్ట్ మీ దగ్గర ప్రోడక్ట్ మా దగ్గర ప్రోడక్ట్ కలర్ చేంజ్ ఉంది అంటారు. ఆన్లైన్లో మంచి ప్రొడక్ట్స్ ఎందుకు వస్తాయండి? 100లో 90 ఫేక్ వస్తే 10 మంచి రావచ్చు. కొంతమంది అంటారు మళ్ళీ మేము ఆన్లైన్లో వాడడం బాగా రిజల్ట్స్ వచ్చాయి అని చెప్పేసి. ఒక 10 మందికి మంచి రావచ్చు, 90 మందికి మాత్రం డూప్లికేట్ ప్రొడక్ట్సే వస్తాయండి ఆన్లైన్లో. ఆన్లైన్లో కరెక్ట్గా వస్తే మేమందరం ఎందుకండి, ఇంక మేమందరం ఎందుకు చెప్పండి? ఇంకా మేము కోచెస్ అందరు కొన్ని ఇంత లక్షల మంది కోచెస్ ఎందుకు, ఏం చేసుకోవడానికి చెప్పండి? ఎవరైతే కోచ్ ఉంటారో వాళ్ళ దగ్గర తీసుకుంటేనే మీకు ఒరిజినల్ ప్రోడక్ట్ అనేది దొరికిద్దండి. ఇక్కడ మీరు చూసేది మొత్తం ఫేక్ ప్రొడక్ట్స్ అనమాట. మనకి ఎలా అంటేనండి, ప్రతి వస్తువు ఫేక్ ఉంటుంది. ఇప్పుడు మీకు ఒక చీర వస్తుంది, 40,000లో ఒక చీర ఉంటుంది, పట్టు చీర. అదే చీర వెంటనే 4,000లో కూడా కాపీ తయారు చేస్తారు. 40,000 చీర 4,000 చీర మీరు ఇన్స్టాగ్రాము ఏదైనా ఫిల్టర్ వేసి చూసారంటే ఒకేలాగా కనిపించిద్ది. కానీ అది మీ చేతిలో పట్టుకున్నప్పుడు, ఆ చీర మీరు కట్టుకున్నప్పుడు ఆ కంఫర్ట్ ఫీల్ అవుతారు. 40,000 చీర ఎలా హుందాగా ఉంటుంది, 4,000 చీర నార్మల్గా ఉంటుంది, అలా అనమాట. 4,000 చీర ఉంటుంది, అదే చీరని 400లో కూడా కాపీ కొడతారు. 4,000 చీర 400 చీర మనం ఫోన్లో చూడటానికి, వీడియోలో చూడటానికి ఒకేలాగా ఉంటుంది, కానీ కట్టుకున్నప్పుడు 400 చీర 400 లాగే ఉంటుంది, 4,000 చీర 4,000. అలాగే మీరు మా దగ్గర దొరికే ప్రోడక్ట్ ఒరిజినల్ ప్రోడక్ట్ అండి. దాన్ని మీరు తాగినప్పుడు వచ్చే రిజల్ట్స్ కానీ ఆ కంఫర్ట్ కానీ వేరే లెవెల్లో ఉంటుంది. మీరు ఎప్పుడైతే తక్కువ కక్కుర్తిపడి తీసుకుంటారో, అంటే నేను అంత పెద్ద మాట వాడకూడదు కానీ వాడాల్సి వస్తుంది, ఎందుకంటే చేసే పని అలాగే ఉంటుంది. చాలా పెద్ద పెద్ద వాళ్ళండి నా దగ్గరకు వచ్చే వాళ్ళందరూ, అసలు వెల్ సెటిల్డ్ ఫ్యామిలీస్ ఉంటారు, అసలు సూపర్ తోపు అంటే ఇంకా వీళ్ళ దగ్గర డబ్బులు అలాంటి వాళ్ళు కూడా అండి ఎందుకు కొంటారో అర్థం కాదు. ఆన్లైన్కి వెళ్ళి కొనుక్కుంటారు, మళ్ళీ అవి ఫేక్ అని చెప్పేసి నాకు చెప్తూ ఉంటారు. మళ్ళీ వాళ్ళే వచ్చి చెప్తూ ఉంటారు అనమాట, మేడం ఇది అనవసరం కొనుక్కున్నాం మేడం, ఫేక్ కొనుక్కున్నాము, మీరు ఏంటి మేడం ఏం లేదండి పక్కన పడేయండి, డస్ట్బిన్లో పడేయండి, నేను పంపిస్తాను వాడుకోండి అని చెప్తాను అనమాట. నేను మొహమాటం మీకు తెలుసు కదండి, నేను ఏది ఉందో అదే మాట్లాడతాను, జెన్యున్గా ఉంటాను. ఆ నమ్మకమే నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చిందండి. నేను ఒక మనిషిని నేను ఎలా అయితే చూసుకుంటానో అది నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చిందండి. అని నా దగ్గరకు వచ్చారు అంటే వాళ్ళు నేను ఖచ్చితంగా నా 100% నేను ఇస్తాను. వాళ్ళకి రిజల్ట్స్ అయితేనేమి, వాళ్ళకి చెప్పే విధానం అయితేనేమి, ఏదైనా 100% ఇస్తా. అదే దేవుడు నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చాడండి. ఏమీ లేని ఒక ఆర్డినరీ పావని ఇప్పుడు ఇన్ని వందల మందికి, ఇన్ని వేల మందికి సర్వీస్ చేయగలుగుతుంది అంటే అది ఒక్క నమ్మకం సంపాదించుకోవడం ఒక్కటేనండి. నేను మార్కెట్లో నమ్మకం అనేది మాత్రం నేను గట్టిగా సంపాదించుకున్నాను, అదే నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చింది.
ఒకవేళ మీరు కూడా ఇలా ఆన్లైన్ కొని మోసపోవద్దండి, చక్కగా కోచ్ త్రూ కొనుక్కోండి. మీ దగ్గరలో ఉన్న కోచెస్ ఎవరి దగ్గరైనా మీరు కొనుక్కోవచ్చు. లేదు మీకు ఎవరు సరిగ్గా తెలియదు, సరిగ్గా వీళ్ళు గైడ్ చేయరేమో అనిపిస్తుంది, ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ నా పర్సనల్ నెంబర్ అండి. దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. కాల్ చేస్తే నేను పంపిస్తాను. నేను 5 ఇయర్స్ నుంచి ఇదే ఇండస్ట్రీలో ఉండి పనిచేస్తున్నాను. కొన్ని వందల మందిని 30 కేజీలు 40 కేజీలు తగ్గించానండి. నా దగ్గర ఆల్మోస్ట్ ఎలాంటి వాళ్ళు వస్తారంటే 20, 120, 130, 140, 100 పైన వాళ్ళే వస్తారండి ఆల్మోస్ట్. అలాంటి వాళ్ళకి నేను సర్వీస్ ఇస్తూ ఉన్నాను అనమాట. ఇప్పుడు దాకా వాళ్ళని తగ్గించి ఐడల్ వెయిట్కి కూడా తెచ్చాను చాలామందిని. మనకి ఇప్పుడు ప్రభుత్వం కూడా ఏం చెబుతుందంటేనండి, మంచి న్యూట్రిషన్ వాడండి, మంచి ఫుడ్ తినండి, మీరు హాస్పిటల్లో డబ్బులు పెట్టొద్దు, మంచి ఫుడ్కి డబ్బులు పెట్టండి అని చెబుతున్నారండి. మన గవర్నమెంట్ కూడా అదే చెప్తుంది, ప్రభుత్వం కూడా అదే చెప్తుందండి. మీరు అదే పాటించండి, వెల్నెస్లో ఉండండి, ఇల్నెస్లో వద్దు, వెల్నెస్లో ఉండండి. మీరు వెల్నెస్లో ఉండాలి, హ్యాపీగా ఉండాలి, హెల్తీగా ఉండాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. వెల్నెస్ కోచ్ అనేది మీకు జీవితానికి చాలా అవసరం. ఏం తినాలి, ఎలా తినాలి చెప్తారు, మంచి ప్రోడక్ట్ మీ దగ్గరికి పంపిస్తారు, వాడుకుంటారు, మంచి ఆహార అలవాటు నేర్చుకుంటారనమాట. మీరు ఆరోగ్యంగా హ్యాపీగా బరువు తగ్గాలి, ఆనందంగా ఉండాలి, ఒరిజినల్ ప్రోడక్ట్ మీకు కావాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని కలుసుకుంటుంది మీ పావని. Bye bye.